సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారానికి ఉద్యమాలే శరణ్యమని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. గోదావరిఖని సిఐటియు కార్యాలయంలో ఆదివారం ఆర్జీవన్ బ్రాంచ్ కమిటీ సమావేశం జరిగింది. బ్రాంచ్ అధ్యక్షులు ఆరెల్లి రాజమౌళి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారంలో గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. సొంత ఇంటి పథకం, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు, మారుపేర్ల సవరణ తదితర ప్రధాన సమస్యలను నిర్లక్ష్యం చేస్తుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఆర్థిక సంవత్సరం ముగిసి ఐదు నెలలు గడుస్తున్న యాజమాన్యం లాభాలను ప్రకటించకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. ఈ సమస్యలతో పాటు కార్మిక కాలనీలలో కరువైన కనీస వసతుల కల్పన కోసం సిఐటియు ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదకొండు, పన్నెండు తేదీలలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. సొంత ఇల్లు కావాలా లేక కంపెనీ క్వార్టర్ కావాలా అనే అంశంపై నిర్వహించే బ్యాలెట్ ఓటింగ్ కార్యక్రమంలో కార్మికులందరూ పాల్గొని తమ అభిప్రాయాలను తెలుపాలని కోరారు. అలాగే సెప్టెంబర్ పదిహేనున ఏరియా జనరల్ మేనేజర్ల కార్యాలయాల ముందు జరిగే ధర్నాలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సింగరేణిలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ గెలిచిన తర్వాత కార్మికుల కార్మికులకు సంబంధించిన హక్కులపైన, లాభాల వాటపైన, గత పెండింగ్లో ఉన్న జేబీసీసీఐ ఒప్పందాలపైన కాలయాపన చేస్తూ కార్మికులను మభ్యపెడతా ఉన్నాయి. నిన్నటిదాకా పది సంవత్సరాలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నప్పుడు జేబీసీసీఐ ఒప్పందాలు అమలు చేస్తుందని గగ్గోలు పెట్టిన ఈ రెండు సంఘాలు మరి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. యాజమాన్యం దగ్గర మీరు ఏం చేస్తాను అని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వంతో రోజు రాజకీయాలతోటి యాజమాన్యంతో రోజు ఎవ్రీ డే మీరు కాంటాక్ట్లో ఉంటారు. కనీసం లాభాల వాటా ఎన్నడూ ఇస్తారో డేట్ ప్రకటించలేకపోతున్నారు. లాభాలు ఎంత వచ్చినాయో ప్రకటించలేకపోతున్నారు. మరి పోయినప్పుడల్లా మీరు సన్మానాలు చేసుకొని మెమోరాండాలు ఇచ్చినప్పుడు దాంట్లో ఆ మెమోరాండాలో ఏ కార్మిక సమస్యలు ఇస్తున్నారు, ఏం జరిగినాయి, ఏం స్ట్రక్చర్ మీటింగ్లో ఏం ఒప్పందాలు జరిగినాయో మీరు ఏం చెప్పట్లేదు. ఇంకో నాలుగు నెలలు అయితే మీ కాలం పూర్తి అవుతుంది, ఇంకా ఎన్నడు చేస్తారని మేము ప్రశ్నించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఇప్పటిదాకా మీకు చాలా సమయం ఇచ్చినాం. అన్ని కార్మిక సంఘాలు కూడా ఇవాళ చేస్తారు, రేపు చేస్తారని చూసుకుంటున్నాం. కానీ ఎక్కడ మీరు చేసే పరిస్థితి కనబడతలేదు. అందుకే సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్ సిఐటియుగా కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఏ సింగరేణిలో ఏ సమస్య రావాలన్నా ఉద్యమం చేస్తే, సమ్మెలు చేస్తే, పోరాటాలు చేస్తే తప్ప ఏ హక్కు రాలేదు మనకి. అది వేతన ఒప్పందాలతో సహా.
కానీ ఓ అడుగు ముందుకేసిన ఏఐటీసీ కనీసం జేఏసీ పిలుస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం. వాళ్ళు అంటారు కానీ పిలవట్లే. మీతో కాకపోవచ్చు, మేము ఎందుకైతే లేదని ప్రశ్నించాం. కానీ యాజమాన్యం మొండి ఉన్నప్పుడు మీరు అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పనిచేసినా పని అవుతుంది. అదన్నా చెయ్యండి. లేకపోతే సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము పిలిస్తే మీరన్నా రండి, లేదు ఓడిపోయే సంఘం పిలుస్తాం మీకు అర్థం అనుకుంటే మేమే స్వతంత్ర కార్యక్రమాన్ని నిర్ణయం చేసుకున్నాం. వచ్చే నెల అంటే ఈ నెల సెప్టెంబర్ పదకొండో తారీఖు నుంచి వెళ్ళి పదకొండు పన్నెండు తారీఖులలో అన్ని బాయిల మీద సిఐటి ఆధ్వర్యంలో టెంట్లు వేస్తాం. ఆ టెంట్లో అన్ని కార్మిక సంఘ కార్మికులతోటి సంతకాలు తీసుకుంటాం డిమాండ్ల మీద. అదే సందర్భంలో సొంతింటి కార్యక్రమం యాజమాన్యానికి, ప్రభుత్వానికి, ట్రేడ్ యూనియన్లకి ఎంత నచ్చజెప్పినా మీరు సింగరేణిలో క్వార్టర్లు కట్టడానికి మొగ్గు చూపుతున్నారు. కాంట్రాక్టర్లని లేకపోతే బ్రోకర్లను బతికేయడానికి మీరు సహాయపడతాం తప్ప కంపెనీకి లాభం చేసే పని కానీ కార్మికులకు లాభం చేసే పని మాత్రం చేయట్లేదు. మేము ఫ్రీగా ఇల్లు ఇస్తామంటే దానికి ముందు రావట్లేదు. పోనీ అందరూ.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ కార్యదర్శి మెండ శ్రీనివాస్, నాయకులు ఎస్ వెంకన్న, రాజన్న, రవి, నారాయణ, శివరాంరెడ్డి, సాగర్, దుర్గాప్రసాద్, రమేష్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.